హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బయట అయితే వర్షం పడుతుందండి. కొంచెం గట్టిగా అయితే పడుతుంది. చూడండి, మా టబ్లో కలుపు అయితే వచ్చిందండి. నిన్నైతే కనిపించింది మాకు. రేపైతే పెద్దగా ఇడిగిపోతుందండి, ఇది విచ్చుకుంటుంది. చూడండి, వర్షం అయితే ఎలా పడుతుందో. బట్టలు అయితే కొంచెం ఎండబెట్టారు, అవైతే ఇంకా ఆరలేదు. తెచ్చినా కూడా వాసన అయితే వస్తుందని చెప్పి బయట వదిలేసాము. మా పిల్లలు అయితే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నారండి. చూడండి, మా చెల్లెలు ఇద్దరు అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నారు. నా కొడుకు అయితే బుక్ సర్దుకుంటున్నాడు. అరుణ్ బర్త్డే అండి ఈరోజు. అందరూ బర్త్డే విషయం చెప్పండి ఫ్రెండ్స్. సాయంకాలం అయితే కేక్ కటింగ్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సైడ్ వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.